విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం Srilakshmi గారు.
విజయశ్రీ గారు, మీరు అనేక పురాణాలు చదివారు. అనేక పురాణాల్లోంచి అనేక రహస్యాలు మాకు చాలా చక్కగా అందిస్తున్నారు. మేము ఏ పురాణాలు చదవలేకపోయినా, తెలుసుకోవాలని కోరుకున్నా చదవలేకపోయినా కూడా మీరు అమూల్యమైన మంచి మంచి విషయాలన్నీ మాకు అందిస్తున్నారు. చాలా సంతోషం అండి.
నమస్కారం అండి. అంతా శ్రీమాత కృప, మందేమీ లేదండి.
పురాణాల ప్రకారంలో, పురాణంలో దీపావళి గురించి ఏదైనా విశేషాలు ఉన్నాయండి?
చాలా ఉన్నాయండి. ఇప్పుడు మన పురాణాలు, భాగవత పురాణంలోనే చాలా మటుకు విశదీకరించారు.
భాగవత పురాణంలో
భాగవతంలో సత్యభామ శ్రీకృష్ణుడు కలిసి నరకాసుర వధ చేశారు కనుక విశేషాలు చాలా ఎక్కువ ఉంటాయి దాంట్లో మనకి. తర్వాత హరివంశంలోనూ విష్ణు పురాణంలో కూడా దొరుకుతాయి. కాకపోతే పురాణాల ప్రాశస్త్యంలో మనం ఏ పురాణం చెప్పుకున్నా కథ ఒకటే ఉంటుంది, కొంచెం భిన్నంగా రాయటం ఉంటుంది తప్ప. ఇక్కడండి మన పురాణాల కథనం ప్రకారం ప్రతి మహిళ కూడా దీపాలు వెలిగించి తన ఇంటి వరకే చూసుకోకుండా దగ్గరలో ఉన్న ఆలయంలో వెలిగించారండి.
అంటే
మనం ముఖ్యంగా లక్ష్మీదేవికి నువ్వుల నూనె ఇష్టం అండి.
ఆమెకి నువ్వుల నూనె.
అందుకనే తిలే లక్ష్మి అని మనకు ఉంది.
అవునండి.
జలే గంగా తిలే లక్ష్మి అని ఎందుకుందంటే ఈ దీపావళికి ప్రత్యేకించి మనం ఏ ఇతర నూనెలు వాడకూడదు. కేవలం నువ్వుల నూనె మాత్రమే తీసుకొచ్చి ఆ నువ్వుల నూనెతో మనం దీపాలు వెలిగించాలి. కాకపోతే ప్రతి ఇంట్లో కూడా స్త్రీలు ఏమనుకోవాలంటే మన ఇల్లు మాత్రమే దీపాలతో కళకళలాడకూడదు, దేవాలయాలు, పట్టణ వీధులు, గుడులు, బడులు, వీధులు అన్నీ కూడా దీపాలతో కళకళలాడుతూ ఉంటే, ఇప్పుడు చూడండి, ఒక అయోధ్య నగరం మనకు మళ్ళీ వచ్చింది మన బాలరాముడితో. మనం అయోధ్య రాముడిని మళ్ళీ పునఃప్రతిష్ఠించుకున్నాం. అప్పుడు మొత్తం భారతదేశం అంతా దీపాలు ఎందుకు వెలిగించింది? ఆ రాముడిని మళ్ళీ ఇన్నాళ్ళకి మనం తెచ్చుకోగలిగాం, వెనక్కి ఆహ్వానించాం.
అవునండి. ఆహ్వానించాం.
ఇవన్నీ ఎందుకంటే నిజానికి అది చాలా పురాణం ప్రాశస్త్య ప్రకారం చేసిన విషయమే మనం ఇటీవల కాలంలో చేసింది కూడా. ఎందుకంటే రావణాసురుడి మీద గెలుపు పొందిన రాముడు అయోధ్యకు వెళ్ళినప్పుడు కూడా అందరూ దీపాలు వెలిగించారు. అదే సంప్రదాయం మనం ఇటీవల కాలంలో కూడా పాటించుకున్నాం. అలాగే దీపావళి రోజున అంత అమావాస్య చిమ్మ చీకటి ఉంటుంది కనుక విష్ణువు ఆలయానికి వెళ్ళి ప్రధానంగా నువ్వుల నూనెతో ఆలయాల్లో అంతా కూడా దీపాలు అలంకరించి రావాలి మనం విష్ణువు ఆలయంలో.
విష్ణు ఆలయాలే.
ఎందుకంటే లక్ష్మీదేవికి నువ్వుల నూనె అంటే ఇష్టమే కాకుండా అక్కడున్న దీపాలను చూసి ఆవిడ ఎంతో సంతోషించి ఆ పెట్టిన ఇంటినంతా కూడా ధనధాన్యాలతో అష్టైశ్వర్యాలతో తలతూగేలా చేస్తుందట. ఈ విషయం చాలామందికి తెలియదు.
ఎవరు పెట్టారు?
మన ఇంట్లో దీపాలు పెట్టుకుని లక్ష్మీ పూజ చేసుకుంటే చాలని అనుకుంటారు.
చాలా అనుకుంటారు.
కానీ విష్ణువు ఆలయంలోకి వెళ్ళేసేసి, అంటే లక్ష్మీదేవి భర్త విష్ణువు కదా మరి, అందుకని విష్ణువు ఆలయానికి వెళ్ళి, అంటే మన దగ్గరలో విష్ణు ఆలయం లేదనుకోండి, ఆలయాలకు వెళ్ళి పెట్టడం అనేది ప్రధానం.
విష్ణు ఆలయంకే వెళ్ళాలి. అక్కడున్న ఆలయం
విష్ణు ఆలయంలో పెడితే లక్ష్మీదేవి ఎక్కువగా సంతోషిస్తుంది.
సామాన్యంగా రాములవారి గుడి, వెంకటేశ్వర స్వామి గుళ్ళు ఎక్కువ ఉంటూనే ఉంటాయి.
ఇప్పుడు రాముల వారి గుడి అయినా వెంకటేశ్వర స్వామి గుడి అయినా ఈయన ప్రతిరూపాలే కదండి.
వెంకటేశ్వర స్వామి గుడి అయినా అవునండి.
యుగం మారింది కానీ అదే దేవతాత్మ కదా.
అవునండి.
అందుకని చేసి విష్ణుమూర్తి అయినా వెంకటేశ్వర స్వామి అయినా శ్రీరాముడైనా యుగాలు మారినాయి అంతే, దేవతాత్మ ఒకటే.
అవును.
అందుకని విష్ణు ఆలయంలో పెడితే తన భర్త యొక్క ఆలయంలో కూడా దీపాలు పెట్టారు అనేటువంటి విషయానికి లక్ష్మీదేవి చాలా సంతోషించి అష్టైశ్వర్యాలన్నీ ప్రసాదిస్తుందని చెప్పేసి పురాణాల్లో చెప్పుకున్న వాక్యాలు ఇవన్నీ. గుళ్ళల్లో, బళ్ళల్లో, వీధుల్లో, పట్టణాల్లో, ఆలయాల్లో ఇక్కడ కూడా అందరూ కూడా దీపాలు అలంకరించి రావాలి. ఇది ప్రధానమైన విషయం. ఇంకా పురాణాల్లో చెప్పింది ఒకటి ఉందండి. ఇంద్రుడు బ్రహ్మాండమైనటువంటి వృష్టి కురిపించాట ఒకసారి. అప్పుడు ఈ బృందావనంలో జనాలందరూ కూడా చాలా ఇబ్బంది పడితే గోవర్ధనగిరిని ఎత్తి చిటికిన వేలు మీద శ్రీకృష్ణుడు ఆ గోవర్ధనగిరి అంటే ఆ పర్వతాన్ని తన చిటికిన వేలు మీద ఇలా ఎత్తి పట్టంతో అందరూ దాని కిందకు వచ్చేసి రక్షణ పొందారు. అంటే రాళ్ల వర్షం కురిపించాట ఇంద్రుడు.
అమ్మ బాబోయ్!
ఆ రాళ్ల వర్షం కురిపించడంతో అంటే లేకపోతే వడగళ్ల వాన పడి ఉండాలి బహుశా, వడగళ్ళు రాళ్ళు లాగానే ఉంటాయి కదా.
వడగళ్ళ వాన. అవునవును.
అందుకని ఆ వృష్టికి తట్టుకోలేక
ఇక అతను ఇది చేసేటప్పటికి ఇంకేముందిలేండి, ఏమైనా చేస్తారు.
ఏమన్నా చేస్తారు. అందుకని చేసి శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎక్కి అందరినీ దాని కింద తలదాచుకునేటట్లా చేశాడు కనుక శ్రీకృష్ణుడిని వాళ్ళు పూజించాలి, శ్రీకృష్ణుడిని పూజించాలి, గోవర్ధనగిరిని కూడా పూజించాలి, ఇంద్రుడిని మాత్రం పూజించకూడదు అనేటువంటి కథ కూడా ఒకటి ఉన్నది.
శ్రీకృష్ణుడిని.
గోవర్ధన గిరిధారి కనుక శ్రీకృష్ణుడిని పూజిస్తే శ్రీకృష్ణుడి యొక్క అవతారం ముందు ముందు దీంట్లో విష్ణుమూర్తేగా.
రక్షణ. అవునండి.
అందుకని దీపావళి రోజున శ్రీకృష్ణ పూజ కూడా చేయాలని ఒకటి ఉంది.
అవునండి. నరకాసురుడిని వధించి వచ్చాడు కదా మరి.
వధించి వచ్చాడు కదా, అందుకని శ్రీకృష్ణుని తప్పకుండా పూజ చేయాలి.
అవును.
మరి పురాణాల్లో ఇంకొకటి ఉందండి, అది కూడా మనం చెప్పుకుందాం.
అవునండి. ఇంకొక కథ ఏమిటండి?
బలిచక్రవర్తిని వామనుడు అంటే విష్ణుమూర్తి అంశతో ఉన్నటువంటి వామనుడు ఆ రోజున పాతాళ లోకానికి పంపించేశాడు. ఎలా అంటే ఆయన మూడు పాదాలే కదా అడిగింది ఆయన దానం, 3 అడుగులు అడుగుతాడు.
3 అడుగులు.
3 అడుగులలో మూడో అడుగు ఎక్కడ పెట్టనంటే నా తల మీద పెట్టమంటే ఇతను పాతాళానికి వెళ్ళిపోయిన కథ మనకందరికీ తెలిసిందే. కానీ దీపావళి ఒక్క రోజున మాత్రం పాతాళ లోకం నుంచి మన బలిచక్రవర్తి పైకొచ్చి అందరికీ కూడా, అంటే ఆయన అందరినీ చూడాలనుకుంటాడు, ప్రజలందరినీ కూడా చూసి సంతోషిస్తాడట. అలా సంతోషించి అందరికీ కూడా ధనధాన్య సమృద్ధి, అంటే బలిచక్రవర్తి విపరీతమైన ధనం ఉంది కదండి, విపరీతమైన ధనం ఉంది.
అవునండి.
అందుకని
సామాన్యమైన ఇది కాదు కదా దాన ధర్మాలు.
కాదతను, అతను చక్రవర్తి కదా పైగా, అందుకని చక్రవర్తి కదా, సార్వభౌముడు కదా, మామూలు రాజు కూడా కాదు.
బలి చక్రవర్తి. అవును. అవును.
అందుకని అంతటి అఖండ సంపద, ధనధాన్యాలు, అష్టైశ్వర్యాలు అందరికీ కలగాలని బలిచక్రవర్తి వాడు పాతాళం నుంచి వచ్చి అందరినీ ఆశీర్వదిస్తాడట.
బలి చక్రవర్తి
అందుకని బలిచక్రవర్తిని కూడా తలుచుకోవాలని చెప్తున్నారు ఆ రోజున.
ఆ రోజు.
శ్రీకృష్ణుడికి పూజ చేయటం, బలిచక్రవర్తిని తలుచుకోవటం, విష్ణు ఆలయంలో దీపాలు పెట్టడం
మరి ఆయన అందరికీ వరాలు ఇస్తాడు, ఆశీర్వదిస్తాడంటే తప్పకుండా వేడుకోవాలి కదండి.
తప్పకుండా వేడుకోవాలి కదండి. మరి ఇన్ని రకాలైనటువంటి ఆశీర్వచనాలు, అఖండ సంపదలు మనకి ఇస్తున్నప్పుడు తప్పనిసరిగా తలుచుకోవాలి. సో ఈ రకంగా దీపావళి పండక్కి పురాణాల్లో మనకి రకరకాల కథలు ఉన్నాయండి. ఈ కథలన్నీ కూడా ఒకసారి స్మరించుకోవటం వల్ల కూడా మనకు అన్ని శుభాలు జరుగుతాయి.
ఈ కథలు వింటే
వింటే కూడా ఎప్పుడు శ్రవణం మంచిది కదా, పురాణ శ్రవణం మంచిది కదా.
కూడా
అందుకే కదా ఇదివరకు రోజుల్లో గుళ్ళల్లో కూర్చొని పురాణం చెప్తూ ఉండేవారు.
అవునండి. అవునండి. పురాణం చెప్తారు.
ఇప్పుడు మనకు మీడియాలోనే ప్రవచనాలు వచ్చేసినాయి కనుక పురాణాలు తగ్గినాయి బయట.
అవునవును.
గుళ్ళల్లో పురాణాలు చెప్పడం అంటే పుణ్య శ్రవణం మంచిది, మంచిది.
అవును. శ్రవణం మంచిది అండి.
అది
చాలా మంచి విషయాలు చెప్పారండి. దీపావళి రోజు చేయాల్సిన విషయాల్ని పురాణ ప్రకారంగా విన్నా చాలు పుణ్యం అంటున్నారు.
పురాణోక్త ప్రకారంగా చెప్పుకున్నాం. ఆ పుణ్యం.
చాలా సంతోషం అండి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.